Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే ఏదైతే హైవే ఉందో సాగర్ హైవే, హైవేకి ఫస్ట్ బిట్టు కమర్షియల్ బిట్టు రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనం ఇప్పుడు సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండ మల్లెపల్లి నుంచి Angadipeta Village మధ్యలో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. Chinthapally Mandal వస్తుంది, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పా పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది లాస్ట్ వరకు రెండు ఎకరాలకు మొత్తానికి. రోడ్ ఫేసింగ్ కూడా దాదాపు రెండు వందల ఫీట్ల వరకు పైన రోడ్ ఫేసింగ్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ల్యాండ్ కూడా ప్లెయిన్గా ఉంది, కంప్లీట్గా ప్యూర్ Red Soil land వచ్చి ల్యాండ్ కూడా లెవెల్ ఉంది, లోతులు డౌను అప్పులు లేకుండా. చూస్తున్నారు కదా మీరు, ల్యాండ్ మొత్తం చాలా నీట్గా క్లియర్గా ఉంది, ఒకటే లెవెల్లో ఉంది ల్యాండ్. ఇది కమర్షియల్ బిట్టు, సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు, రెండు ఎకరాలు మనకు. ఇది వచ్చేసి ల్యాండ్ పెట్రోల్ పంప్ కోసం కానీ, ఫంక్షన్ హాల్స్ కోసం కానీ, హోటల్స్ కోసం కానీ చాలా సూటబుల్ అవుతుంది. ల్యాండ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై నాలుగు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్లు, కొండమల్లపల్లి నుంచి పది కిలోమీటర్ల లోపలనే వస్తుంది మనకి ఈ ల్యాండ్ వచ్చేసి. Crystal clear title, crystal clear documents ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ. ఇది నాగార్జున సాగర్, హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే హైవేకి ఫస్ట్ బిట్టు, రెండు ఎకరాల commercial bit, main road bit. Suitable అయితే మనకు petrol pump, function hall, hotels కోసం అయితే బిజినెస్కు సూటబుల్ అవుతున్నాయి. ఇంకా ఎనీ గోదామ్స్ కానీ ఎనీ కమర్షియల్ యాక్టివిటీస్ కోసం చాలా సూటబుల్ అవుతుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి కోటి యాభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్ మీద మీరు డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video.